హాయ్ ఫ్రెండ్స్, మనం చేసుకునే రెసిపీ ఇవాళ జున్ను. దానికి అర లీటర్ పాలు తీసుకున్న, దాంట్లో పావు కేజీ పైగా బెల్లం వేసుకుంటున్నా. బెల్లం మెత్తగా కొట్టుకుని కలుపుకోవాలి. ఈ గేదె పాలు జున్ను ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా తయారు చేసినది కాదు. ఈ గేదె మా గేదె వింది అయ్యో చేసి చూపిస్తున్నా. ఇది బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలి. బెల్లం కలుపుకున్న తర్వాత దీంట్లో బెల్లంలో ఉన్న రాళ్ళు బోళ్ళు ఉండకోకుండా వడపోసుకోవాలి శుభ్రంగా. చిక్కటి పాలే, ఇందులో వాటర్ ఏమి వేయలేదు నేను. కొంచెం వాటర్ పోసుకున్నాం. దీంట్లో మిరియాల పొడి వేసుకోవాలి, యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. కాస్త వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో వాటర్ పోసుకుని కొంచెం ఎక్కువే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఈ పాల గిన్నె దీంట్లో పెట్టేసుకుని దాని మీద మూత పెట్టుకొని దాని మీద ఇంకో మూత పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగి ఈ గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి. ఉడికేంత వరకు ఒక పావు గంట అయితే అయిపోతుంది. పావు గంట ఉడకబెట్టుకో.
ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఏదన్నా గరిటతో కానీ చూడండి, ఉడికిపోయింది. దీనికి ఏమీ అంటలేదు కదా, ఉడికిపోయింది శుభ్రంగా. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇట్లా గడ్డల గడ్డలుగా రావాలి ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.